హలో నమస్తే. స్టేట్ Election Commission తెలుగుదేశం పార్టీని చాలా ఇబ్బంది పెడుతోంది. తెలుగుదేశం పార్టీని చాలా టెన్షన్ పెడుతోంది. తెలుగుదేశం పార్టీకి చాలా ఆందోళన కలిగేలా చేస్తోంది. స్టేట్ Election Commission తీసుకున్న నిర్ణయం కారణంగా తెలుగుదేశం పార్టీ పరువు పోతుందేమోననే భయంతో పరువు పోతుందేమోనే భయంతో ఉంది. పరువు పోతే ఎలా అనే ఆందోళనలో కనపడుతోంది. ఏంటి స్టేట్ Election Commission చేసింది? స్టేట్ Election Commission నిబంధనలు తొలగించైనా ఇప్పుడు ఆల్రెడీ Pulivendula లోనో ఒంటిమిట్టలోనో జరుగుతున్న ఎలక్షన్ జరుగుతున్న సందర్భంగా ఏ రకంగా అయితే మనం నిబంధనల్ని వైలేట్ చేశామో అదే స్థాయిలో నిబంధనలను ఉల్లంఘించి కొత్త చట్టాలు కొత్త రూల్స్ ఏవైనా తీసుకొచ్చి Pulivendula జెడ్పీటీసీ స్థానానికి EVM ల ద్వారా ఎన్నిక నిర్వహించి ఉంటే, EVM లతో ఎన్నిక నిర్వహించి ఉంటే తెలుగుదేశం పార్టీకి ఇన్ని కష్టాలు ఉండేవి కాదు. తెలుగుదేశం పార్టీ Pulivendula లో ఎలాగైనా గెలవడం కోసం అడ్డదారులు దొక్కాల్సిన అవసరం వచ్చేది కాదు. Pulivendula లో తెలుగుదేశం పార్టీ అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటాపోటీగా ఎన్నికల క్యాంపెయిన్ చేశాయి. కానీ ఎన్నికలు జరుగుతున్న రోజు మాత్రం అధికార దుర్వినియోగం, బెదిరింపులు, దౌర్జన్యాలు కనపడుతున్నాయి. సో బెదిరించాల్సిన అవసరం టీడీపీకి ఎందుకు వచ్చింది అంటే, దౌర్జన్యం చేయాల్సిన అవసరం టీడీపీకి ఎందుకు వచ్చింది అంటే, బూతులు మార్చాల్సిన అవసరం టీడీపీకి ఎందుకు వచ్చింది అంటే, డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం టీడీపీకి ఎందుకు వచ్చింది అంటే, ఇతర నియోజకవర్గాల నుంచి ఓటర్లను తీసుకొచ్చి ఇక్కడ ఓటు వేయించాల్సిన అవసరం టీడీపీకి ఎందుకు వచ్చింది అంటే, Election Commission బ్యాలెట్ ద్వారా ఎన్నికలు నిర్వహించడం. బ్యాలెట్ ద్వారా కాకుండా EVM ల ద్వారా ఎన్నికలు నిర్వహించి ఉంటే, EVM తో ఎన్నిక జరిగి ఉంటే తెలుగుదేశం పార్టీకి ఇన్ని కష్టాలు ఉండేవి కాదు. తెలుగుదేశం పార్టీ ఇంత టెన్షన్ తీసుకునేది కాదు. తెలుగుదేశం పార్టీకి ఇంత ఆందోళనకరమైన పరిస్థితులు ఉండేవి కాదు. 94% స్ట్రైక్ రేటుతో ఆంధ్రప్రదేశ్లో విజయం సాధించిన కూటమి సరిగ్గా ఏడాది గడిచిన తర్వాత 10,000 మంది ఓటర్లున్న ఒక జెడ్పీటీసీ స్థానం కోసం డజన్ మందికి పైగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు అక్కడ తిష్టవేసి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి పోలీసుల సహకారంతో ఇతర ప్రాంతాలకు సంబంధించిన నాయకుల్ని మోహరించి బెదిరించి ఆ ఒక్క జెడ్పీటీసీని గెలవడానికి సంబంధించి ఇంత ప్రయత్నం చేసే అవసరం ఎందుకు వస్తుంది అంటే కూటమి విజయం పైన అనుమానాలు పెరిగేలా చేస్తోంది ఈ స్థాయిలో కూటమి ఎఫర్ట్ పెట్టడం జెడ్పీటీసీ ఎన్నికకు సంబంధించి. నిజానికి అధికార పార్టీకి అనుకూలంగా స్థానిక ఎన్నికల ఫలితాలు ఉంటాయి ఎప్పుడైనా. ప్రతిపక్షాలకు కూడా సీట్లు వస్తాయేమో కానీ మెజారిటీ ఫలితాలు ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా చాలా సందర్భాల్లో చూస్తుంటాం అధికార పార్టీకి అనుకూలంగానే వస్తుంటాయి. సో అధికార పార్టీకి అనుకూలంగా ఎప్పుడు వస్తాయి? ఎన్నికలు ముగిసిన ఎన్నికల్లో అధికార పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2 ఏళ్లకో 3 ఏళ్లకో 4 ఏళ్లకో జరిగిన ఎన్నికల్లో కూడా అధికార పార్టీకి అనుకూలమైన ఫలితాలే రావడం చూస్తుంటాం. ఎందుకంటే ఈ ప్రభుత్వమే కంటిన్యూ అవుతుంది, ఈ ప్రభుత్వం ఇంకో 2 ఏళ్ళు 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఉంటుంది. కాబట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేయడం కంటే ఆ ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులనే గెలిపిస్తే వాళ్ళు ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉంటారు, ప్రభుత్వం ద్వారా మరింత మేలు మనకు జరుగుతుంది అనే ఆలోచన ప్రజలు చేస్తుంటారు. కాబట్టి చాలా సందర్భాల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో అధికార పార్టీలే గెలుస్తూ ఉంటాయి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చి ఏడాది కూడా గడవక ముందు, ఏడాది గడుస్తున్న సందర్భంగా 94% స్ట్రైక్ రేట్తో గెలిచిన ఒక పార్టీ ఒక చిన్న జెడ్పీటీసీ ఎన్నికల్లో గెలవడం కోసం ఎంత చెమటోడుస్తోంది అంటే ఆ విజయం పైన అనుమానాలు కలుగుతున్నాయి, ఆ విజయం పైన అపోహలు వస్తున్నాయి. ఎవరికంటే మీ పార్టీ కార్యకర్తలకు కూడా, సామాన్య ప్రజల విషయం పక్కన పెట్టి మీ పార్టీ కార్యకర్తలకు కూడా, మీ పార్టీ నాయకులకు కూడా. Pulivendula లో ప్రభుత్వం చేస్తున్న అధికార దుర్వినియోగాన్ని చూసి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కూడా భవిష్యత్తును తలుచుకొని ఆందోళన చెందుతున్నారు. మనం ఇలా చేస్తే దీనికి ఎన్ని రెట్లు అధికంగా మనం తీసుకోవాల్సి వస్తుందో ఊహించుకుంటే భయమేస్తుంది అంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులే మాట్లాడుకుంటున్నారు. సో ఈరోజు అధికారం ఉంది, పోలీసులు ఉన్నారు, డబ్బు ఉంది, బెదిరించగలం. రేపొద్దున అవి లేకపోతే ఈ జిల్లాలో ఇక్కడ ఉండి మనం రాజకీయాలు చేయగలమా అనే ఆందోళన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో కనపడుతోంది. సో ఇవన్నీ లేకుండా ఉండాలంటే, ఇవన్నీ జరగకుండా ఉండాలంటే Election Commission కనుక ఒక్క నిర్ణయం తీసుకొని EVM ల ద్వారా ఎన్నికలు నిర్వహించి ఉంటే సరిపోయేది. 94% స్ట్రైక్ రేట్తో వచ్చిన ఒక పార్టీ ఈజీగా జెడ్పీటీసీని కూడా గెలిచి ఉండేది. సో 94% స్ట్రైక్ రేట్ వచ్చిన తర్వాత కూడా ఒక జెడ్పీటీసీ స్థానం కోసం ఇంత ఆందోళన చెందాల్సిన పరిస్థితి తెలుగుదేశం పార్టీకి ప్రధానంగా ఉండేది కాదు.